జై శ్రీరామ్. మేడం గారు ఒకటి చెప్పారు, స్వదేశీ జాగా గురించి. మన ఇండియాలో స్వదేశీ వస్తువు వాడాలి, విదేశీ వస్తువు వాడద్దనే కాన్సెప్ట్ లో ఖమ్మం జిల్లాకి, అంటే రెండు జిల్లాలకి, రెండు రాష్ట్రాలకి కలిపి కమిటీ ఉంది. దాని అధ్యక్షులు వచ్చేసి హరిబాబు గారు. మన ఖమ్మం జిల్లాకి కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. యాక్చువల్లీ మేము ఆల్కలైన్ వాటర్ అనేది ఒక ఇంగ్లీష్ పదం అనుకుంటున్నాం, కానీ మనకి చిన్నప్పటి నుంచి అందరం ఇక్కడ దాదాపుగా 10th complete అయితే అలా ఉంచండి. ఓకే, ఆల్కలైన్ వాటర్ అనేది మనం అందరం ఇక్కడ దాదాపుగా తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం అంటే ఇప్పుడు వచ్చే పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం, ఆల్కలైన్ అని తెలుసు. ఆమ్లాలు క్షారాలు 7th class లో లెసన్ అందరికీ దాదాపు తెలుసు. ఓకే, ఆమ్ల గుణం నుంచి క్షార గుణంలోకి ఉన్నదే మనం వాడతాం. ఆల్రెడీ ఆహారం కూడా క్షార గుణంలో ఉన్నది తీసుకోవాలంటాం. అంటే ఆమ్లాలు క్షారాలు. న్యూట్రల్ అంటే 7 కంటే 7.0 కంటే ఎక్కువ ఉంటేనేమో క్షార గుణం అని, 7.0 కంటే కింద ఉన్నదాన్ని ఆమ్ల గుణం అంటారు. మన బాడీలో ఆర్గాన్స్ కి ఒక్కో దానికి ఒక్కో పిహెచ్ ఉంటుంది. ఇలా పిహెచ్ అంటాం ఇంగ్లీష్ లో పిహెచ్ అని. ఇప్పుడు మనం సార్ చెప్పారు, ఆల్రెడీ రాజు గారు చెప్పారు. పిహెచ్ అనేది బాడీలో ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క పిహెచ్ ఉంటుంది. దాన్ని బట్టి మనము ఆహార పదార్థాలు ఎట్లాగా కొన్ని మనము రాజశేఖర్ గారి ద్వారా ఆయుర్వేద ప్రోడక్ట్స్ అన్ని కూడా మనం ఆర్గానిక్ పద్ధతిలో వాడుతున్నాం కాబట్టి క్షార గుణంలోనే ప్రొడక్ట్స్ వాడుతున్నాం. అలాగే మన బాడీలో వాటర్ అనేది ఎంత ఉంటుందో తెలుసా మీకు? వాటర్ మన శరీరంలో నీటి శాతం ఎంత ఉంటుంది తెలుసా తెలీదా? ఎవరు చెప్పట్లేదు. ఆహారమే మనకి ఆల్కలైన్ తీసుకోవాలంటున్నారు. మరి అది ఎంత ఉంటుంది? మహా అయితే ఆహారం తీసుకునేది ఒక 10% 20% తీసుకుంటాం. మరి వాటర్ అనేది మన బాడీ, ఇప్పుడు మన భూమి మీద వాటర్ ఎంత ఉందండి?
సేమ్ సార్ గురువు గారు చెప్పారు 75%. మన శరీరంలో కూడా వాటర్ 70% ఉంటుందండి. మరి 20% 10% ఉండే ఆహారం ఆరోగ్యం కావాలంటే 70% వాటర్ ఎలా ఉండాలి? ఇప్పటివరకు మేము కూడా ఆధ్యాత్మికంగా నేను ఆర్ఆర్టీ కంప్లీట్ చేశానండి యోగాలో. ఇప్పటివరకు మేము చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే ఆహారాన్ని మార్చుకోండి, ఆర్గానిక్ లేకుంటే మనం ఇప్పుడు రీసెంట్గా గో ఆధారిత ఎక్కువగా ఉన్నది ఏంటంటే రాష్ట్రం ఏంటంటే ఫస్ట్ గుజరాత్ ఉంటే రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే అవగాహన వస్తుంది, మనలో కూడా అవగాహన వచ్చి మనం ఫెర్టిలైజర్స్ నుంచి ఆర్గానిక్ వైపు, ఆర్గానిక్ నుంచి గో ఆధారిత పంటలు మనం పండిస్తూ ఉన్నాం. అంటే ఆహారాన్ని చేంజ్ చేసుకోవాలని చెప్తూ ఉన్నాం. అలానే ఇప్పుడు మరి 20% ఉన్న ఆహారాన్ని చేంజ్ చేసుకుంటూ వాటర్ని కూడా 70% వాటర్ మారిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆల్కలైన్ కోసం మనం తిరుగుతూ ఉన్నాం. దీనికంటే ముందు కంగన్ వాటర్ అని మనకంటే ముందే వాళ్ళు ప్రచారం చేస్తూ వచ్చారు. అన్ని బాగానే ఉన్నాయి, వాటర్ బాగానే ఉంది వాళ్ళు చెప్పేదంతా, కానీ అన్ని బాగానే ఉన్నాయి కానీ వాళ్ళ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి పబ్లిక్ లో వెళ్తే ఎవరు తీసుకోవట్లేదు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా, వాస్తవంగా నేను కూడా ఆ వాటర్ సేల్ చేద్దామని అనుకున్నాం, కానీ సామాన్యులు ఎవరు కొనే పరిస్థితులు లేదండి. వాస్తవంగా సామాన్యులు ఎవరైనా కొనుక్కునే పరిస్థితులు లేదు. అందులో ఇంకోటి మన స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పేసి ప్రచారం చేసి దాన్ని చేయడం కరెక్ట్ కాదని అనిపించింది. అంటే దాదాపు 3 lakhs above ఉన్నాయి, సామాన్యులు కొనగలరా? కొనలేదు. కాబట్టి మేము దీన్ని శోధిస్తూ ఉన్న క్రమంలో మనకి ప్రతి విలేజ్ లో కూడా ఇవాళ 20 లీటర్ జార్ ఉంటుందండి. ఓకే, 20 లీటర్ జార్ ప్రతి, ఎందుకంటే ఇవాళ అన్ని గ్రామాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు వచ్చేసినాయి. ప్రతి ఇంట్లో ఈ పిన్ కనిపిస్తాను. దీనికి మనకి సెట్ చేసుకునే విధంగా గ్యాస్ కరెంటు పని లేకుండా ఈ ఫిల్టర్ అనేది మనం దాన్ని సెట్ చేసేసుకుని, ఇప్పుడు ఆల్రెడీ సెట్ చేసే ఉంది ఇక్కడ. ఇలా మనం ఫిట్ చేసుకుంటే ఏం లేదండి, ఇక్కడ ఆల్కలైన్ వాటర్ ఎలా అవుతుంది అంటే న్యాచురల్ గా అవుతుందండి. దాంట్లో 2 బ్యాగ్స్ ఉంటాయండి. అంటే చిన్న సిరామిక్ బోల్ చేశారు. ఏంటంటే నదుల్లో ఉన్న స్టోన్స్ మనం ఆల్రెడీ వింటూ ఉంటాం, పారే జలానికి ఆల్కలైన్ నేచర్ ఉంటుంది అని, పారే జలము అంటే. అలాగే బావిలో ఉన్న వాటర్ కూడా ఆల్కలైన్ వాటర్ అని వింటాం. ఓకే, పారే జలం కంటే రాళ్ల మీద ఆకులతో అన్నిటితో పారుతూ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ ఆల్కలైన్ అవుతుంది, అవి తాగొచ్చు. అలాగే మనం కొన్ని యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, కొన్ని ఆశ్రమాల వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, స్టోన్స్, నదుల్లో ఉన్న స్టోన్స్, బొగ్గు, సున్నపురాయి ఇవన్నీ వేసుకోండి అని. ప్రకృతి వనం ప్రసాద్ గారు చెప్తుంటారు, సంజీవి ప్రకృతి ఆశ్రమం మధుగా, డాక్టర్ మధు గారు చెప్తూ ఉంటారు. మరి అవన్నీ మనం తీసుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోగలమా? స్టోన్స్ కానీ అవన్నీ మనం పెట్టుకొని చేసుకోవాలంటే చేసుకోగలమా? లేదు. ఎందుకంటే కనీసం ఇవాళ వంట వండుకొని కూర చేసుకునే, కర్రీ చేసుకునే టైం కూడా లేదు జనాలకి. కర్రీ పాయింట్లు ఎక్కువైపోయాయి. సిటీలో కామన్ అండి, పల్లెటూరులో కూడా కర్రీ పాయింట్లు వచ్చేసాయి. అంటే అంత టైం ఎవరు ఉండట్లేదు. కాబట్టి మనం చేసింది కూడా ఇది దాదాపుగా మన ఇండియన్ ప్రోడక్టే కాదండి, వరల్డ్ వైజ్ గా ఫేమస్ అండి. వరల్డ్ వైజ్ గా మనం బయోప్లస్ కంపెనీ వాళ్ళది ఇది. బయోప్లస్ కంపెనీ వాళ్ళతో సార్ టైఅప్ అయ్యి మనం లావెన్ కంపెనీ వాళ్ళ టైఅప్ అయ్యి చేస్తున్నది ప్రోడక్ట్. అంటే ఇవాళ ఈ రోజు లాంచ్ అయిన ప్రోడక్ట్ కాదు, వాళ్ళు ఎన్నో పరిశోధనలు చేసి దాదాపుగా 13 సంవత్సరాలు కంపెనీ స్థాపించబడి వరల్డ్ వైజ్ గా ఉందండి మన ప్రోడక్ట్. మన ఇండియన్ ప్రోడక్ట్ గర్వించడానికి ఏంటంటే వరల్డ్ వైజ్ గా ఉంది మన ప్రోడక్ట్. అమెరికా లాంటి కంట్రీస్ లో కూడా, జపాన్ కంట్రీస్ లో కూడా, చైనాలో కూడా మన ప్రోడక్ట్ ఉంది. అన్ని దేశాల్లో మన ప్రోడక్ట్ ఉంది. ఓకే, మరి అన్ని దేశాల్లో వాడుతున్న ప్రోడక్ట్ మన ఇండియాలో ఎందుకు ప్రచారం కావట్లేదు, ఎందుకు చేయట్లేదు? ఓకే, ఇవాళ మీకు తెలుసు, కరోనా తర్వాత అందరికి అవగాహన వచ్చింది. కరోనా టైంలో మన నెల్లూరు వాసి డ్రగ్స్ అవసరం లేదు అని చెప్పేసి ఒక ఆయన చెప్పారు. ఎవరైనా ఆయుర్వేదం ప్రోడక్ట్ తీసుకొచ్చారు, ఆనందయ్య గారు. ఆయనకి ఎంత సెక్యూరిటీ ఇచ్చారండి? ఎందుకని? Drugs mafia. Okay, జ్వరం వచ్చిన టాబ్లెట్, దగ్గు వచ్చిన టాబ్లెట్, జలుబు వచ్చిన టాబ్లెట్ కాదండి, ఒక్క జస్ట్ మనకి వాటికి ఏమీ టాబ్లెట్స్ అవసరం లేదు. ఓకే, ఉపవాసాలు ఉన్నా కూడా కొన్ని మనం తగ్గిపోయే ఉన్నాయండి. కానీ మనం టైం దాటి భోజనం చేయకూడదు, 7 తర్వాత భోజనమే చేయకూడదు. ఓకే, ఆల్కలైన్ వాటర్ అనేది కూడా అంతేనండి. మన బాడీలో ఉన్న ఏ రుగ్మతలు రాకుండా కాపాడేదంటే ఆల్కలైన్ వాటర్. కానీ మనం తాగేది ఏంటంటే ఆర్ఓ వాటర్ తాగుతున్నాం. ఓకే, ఈ ప్రోడక్ట్ వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే మనం తాగేది జస్ట్ మన బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. అలాగే మనం తాగే రివర్స్ ఆస్మోసిస్, ఆర్ఓ అంటే ఆర్ఓ వాటర్ అంటే రివర్స్ ఆస్మోసిస్ అంటే మినరల్ వాటర్ కూడా అదే అనుకోండి, ఇంట్లో పెట్టే కాదు. జస్ట్ టీడీఎస్ దాంట్లో 30% 20% ఉంటాయి. 50% బిలో టీడీఎస్ ఉంటే తాగకూడదు. 150 ఏమో ఉంటే అంటే మినిమం 200 ఏమో ఉంటే దాన్ని టచ్ చేయకూడదు వాటర్.
అలాంటిది మనం టీడీఎస్ కూడా 50 అబోవ్ నుంచి 150 దాకా ఉంటుందండి మన ఆల్కలైన్ వాటర్. అలాగే పిహెచ్ కూడా 9.10 వరకు కూడా మనకి పిహెచ్ వస్తుంది. అవన్నీ మీకు లైవ్ లో మేము టెస్ట్ చేసి చూపిస్తాము. రాజు గారు ఇక్కడ ఉన్నాం ఆల్రెడీ. మేము దాదాపుగా 3 మంత్స్ నుంచి ఇక్కడ కాదండి, ఆల్రెడీ మేము కొన్ని ఎగ్జాంపుల్ గా బయట ఇచ్చాము, ఫార్మసీ కాలేజ్ వాళ్ళకి ఇచ్చాము. మనకి ఆర్మీ ఆఫీసర్ ఆల్రెడీ కోమినేని వెంకటేశ్వర గారు 3 మంత్స్ నుంచి తాగుతున్నారు ఆర్మీ. అలాగే నేను ఇండియన్ ఎయిర్లైన్స్ ఉమామహేశ్వర గారికి ఇచ్చాను. అంటే ముందు మనం తాగే ముందు కొంతమందికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నానంటే నేను తాగాను ఫస్ట్, నాకే ప్రాబ్లం. నేను టైంకి నేను ఒక జర్నలిస్ట్గా పనిచేస్తూ ప్రకృతి సేద్యం గురించి ప్రచారం చేస్తూ ఇందాక చెప్పాను నేను ఆల్రెడీ స్వదేశీ వస్తువులు వాడే దాంట్లో నేను కమిటీ మెంబర్ని. అంటే నేను చెప్పాలి అంటే ఇప్పుడు నేను నోట్లో వేసుకుంటానే కదా అది చేదా పులుపా ఏదనేది తెలిసేది. నేనే తాగాను, నాకు టైంకి నువ్వు భోజనం చేసేవాడిని కాదు. ఈ మధ్యన అంటే కొంచెం చిరుధాన్యాలు ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల ఓకే, నో ప్రాబ్లం. కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నేను సెట్ అవ్వలేదు నాకు. ఈ వాటర్ తాగిన తర్వాత జస్ట్ 20 డేస్ తర్వాత రిజల్ట్ ఎక్సలెంట్ నాకు. అంటే టైంకి భోజనం చేయకపోయినా గ్యాస్ పట్టేసేది. 2, 3, 4, 5 ఒకసారి 5 పడేది, ఒకరోజు మధ్యాహ్నం భోజనం కూడా ఉండేది కాదు. చైర్లో కూర్చొని ఒకసారి ఇట్లానే తట్టుకోలేక ఆవలిస్తూ ఉంటే మీటింగ్లో లేట్ అవుతుంటుంది, పట్టేసి కింద పడిపోయానండి. అలాంటి స్థితి నుంచి మేము ఉదయం నుంచి వాటర్తో ఉన్న రోజులు చాలా ఉన్నాయండి. అంటే దాంట్లో ఏరే ఏమో దాంట్లో మందు లేదు, ఏమి లేదు, just alkaline water, natural water మనం తాగటం వల్ల బాడీలో ఉన్న ఎసిడిక్ నేచర్ నుంచి ఆల్కలైన్ లో మారిపోతున్నాము. వేరే ఉద్దేశం ఏం లేదు. అంటే ముందు మనం బాగుపడి ముందు మన బాడీ నేచర్ మార్చుకుందాం, నలుగురికి చెప్దాం.